నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. విద్యా విభాగం చూస్తే భవనం అదురుతోంది, బాల్యం వణుకుతోంది, శిథిలా వ్యవస్థకు చేరిన గదులతో భయాందోళన, పాఠశాలలో శిథిలా భవనాలు ముప్పు పొంచి ఉంది. వర్షాకాలం నేపథ్యంలో ఎప్పుడు కూలిపోతాయని విద్యార్థులు భయాందోళన చెందుతూ ఉన్నారు. గత ప్రభుత్వం నాడు నేడు పేరుతో విద్యాలయాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పి కొంతమేర చేపట్టింది. శిథిలా భవనాలను పూర్తిగా విస్మరించింది. ఇవి కొన్ని చోట్ల ప్రమాదకరంగా మారాయి. గత ప్రభుత్వ హయాంలో డెబ్బై ఐదు ప్రాంతాల్లో అదనపు తరగతి గదుల నిర్మాణానికి ప్రతిపాదించిన అప్పట్లో నిధులు రాలేదు. కూటమి రాకతో ముప్పై ఒకటి విద్యాలయాలకు పదమూడు లక్షలు చొప్పున నిధులు మంజూరు చేసింది. ఇవి కాకుండా రెండు వందల ఇరవై చోట్ల రెండు వందల యాభై ఏడు అదనపు తరగతి గదులు శిథిల వ్యవస్థ చేరుకున్నట్లు అధికారులు గుర్తించారు. వాటిని తొలగించి కొత్తవి మంజూరు చేయాలని కోరుతూ ప్రభుత్వానికి ప్రతిపాదించారు. కింద అచ్చులు పైన పెచ్చులున్నట్టు వ్యాపారంలోని మనం ఈ స్కూల్ చూస్తూనే ఉన్నాం. మండలంలోని బంగారయ్యపేట ప్రాథమిక పాఠశాలలో బంగారయ్యపేట, సారివాణిపాలెం గ్రామాలకు చెందిన పద్నాలుగు మంది గిరిజన చిన్నారులు చదువుతూ ఉన్నారు. ఇరవై ఏళ్ల క్రితం నిర్మించిన ఈ భవనం పూర్తిగా శిథిల వ్యవస్థకు చేరుకుంది. గోడలు బీటలు వారాయి, స్లాబు పెచ్చులు ఊడిపోతూ ఉన్నాయి. వర్షం వస్తే తరగతి గదులన్నీ కారిపోతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. జిల్లాలో పద్దెనిమిది చోట్ల విద్యాలయాలకు సరైన భవనాలు లేవు. పాతవి శిథిలమవడంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఏడింటికి భవనాలు మంజూరు చేసింది. పనులు ప్రగతిలో ఉన్నాయన్నట్టు తెలుస్తుంది. వానొస్తే చదువులు వరండాలోనే అన్నట్టుగా లక్కవరపుకోట మండలం కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల టూ భవనం స్లాబ్ పెచ్చులు ఊడుతుంది. వర్షాలు వస్తే పూర్తిగా కారిపోతుంది. దీంతో వాన పడితే వరండాలో పిల్లలకు పాఠాలు చెప్తూ ఉన్నారు. భారీ వర్షం అయితే సమీపంలోని అంగన్వాడీ కేంద్రానికి తీసుకెళ్లి బోధన చేపడుతూ ఉన్నారు. సమగ్ర శిక్షణ నిధులు పదమూడు లక్షలు మంజూరయ్యాయని, అవి రాగానే భవనం మరమ్మతులు చేయిస్తామని ఇక్కడ ఎంఈఓ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే గుడిలోనే బడి అంటూ జామి మండలంలోని అన్నమరాజుపేట పంచాయతీ చెరువు లోపల గ్రామంలోని ప్రభుత్వ శాల శిథిలాస్థితిలో ఉంది. బడి గోడలు పగుళ్ళు వచ్చి స్లాబులు పెచ్చులు ఊడుతుంటే విద్యార్థులు భయపడుతూ ఉన్నారు. దీంతో చేసేది లేక ఉపాధ్యాయులు గోవిందరావు విద్యార్థులు స్థానిక రామాలయంలో బోధన చేస్తూ ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అయితే విజయనగరం విద్యా విభాగంలో అయితే మాత్రము చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నట్టుగా మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. గతంలో నాడు నేడుకైతే మాత్రం కొన్ని లక్షల రూపాయలు వెచ్చించినప్పటికీ కూడాను పూర్తిగా విద్యా వ్యవస్థలో అయితే మాత్రం చాలా వరకు కూడా ఇబ్బందికరంగా ఉంది.
అలాగే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, పూర్తిగా అయితే ప్రతి ఒక్క స్కూల్లో కూడాను కొత్త భవనాలు లేక ఎప్పుడో పురాతనం కట్టిన స్కూల్లోనే చాలా వరకు అయితే విద్యార్థులు చదువుతూ ఉన్నారు. పాఠాలు చెప్పాలంటే మాత్రము చాలా భయాందోళన చెందుతూ ఉన్నారు ఉపాధ్యాయులు. ఎప్పుడు ఏ పెచ్చు ఊడుతుందా, లేకపోతే పిల్లల మీద ఆ పెచ్చులు పడి ఇబ్బంది పడతారని అయితే మాత్రము ఉపాధ్యాయులు అయితే మాత్రం చాలా భయాందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకు మనకి ఇంత ప్రమాదకరమైన స్థితిలో మనం ఎందుకు చెప్పాలి అనుకుంటూ కొంతవరకు అయితే మాత్రం గ్రామంలో ఉన్న రామాలయాల్లో చెప్తూ ఉన్నారు. కొంతమంది గిరిజనులు అయితే మనం చూస్తూ ఉన్నాం, పైన అయితే పెచ్చులు ఊడిపోతూ ఉన్నాయి, కిందన చిన్నపిల్లలు బిక్కు బిక్కుమని అంటూ విద్యార్థులు చదువుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ వరండాలో ఒక్కసారి వర్షమేమైనా సరే లోపల వస్తే నీరంతా కారిపోతుందని భయాందోళన చెంది ఇక్కడ వరండాలో అయితే ఇక్కడ ఉపాధ్యాయులు విద్యార్థులకి బోధన చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు అయితే మాత్రము విద్యార్థులకి అలాగే భవన నిర్మాణాలకి అదనపు తరగతి గదులకైతే మాత్రము ఇక్కడ నిధులు కేటాయించింది. అయినప్పటికీ కూడా చాలా వరకు అయితే గిరిజన పుత్రులు ఇది ఏకకాలంలోనే పూర్తి చేయలేకపోయినప్పటికీ కూడా కొన్ని ఆల్టర్నేటివ్ చేయవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం కాబట్టి ఇప్పటికైనా సరే ఆ విద్యా వ్యవస్థకైతే మాత్రం ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తును మారుస్తామని కూటమి ప్రభుత్వం చెప్పడంతో ఇక్కడ అధికారులు కూడా అప్రమత్తమయ్యి కావలసిన నివేదికలు పంపించి ఏ స్కూల్ అయితే శిథిలా వ్యవస్థకు వస్తూ ఉన్నాయి, ఏ స్కూల్లో అయితే విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఏ స్కూల్లోనైతే మాత్రం గిరిజన పుత్రులు ఇప్పటికీ కూడాను బడికి వెళ్ళాలంటే భయాందోళన చెందుతూ ఉన్నారు, వీళ్ళందరి గురించి ఖచ్చితంగా అధికారులు ఒక నివేదిక ఉన్నత ఉన్నత కూటమి ప్రభుత్వానికి మీ నాయకులకి పంపిస్తే ఖచ్చితంగా వీటి యొక్క సంక్షేమ పథకాలే కాదు ఇక్కడ విద్యా వ్యవస్థలో అయితే మాత్రం పెను మార్పులు తీసుకురావాలి. ఎందుకంటే విద్యా వ్యవస్థ మారినప్పుడే మన రాష్ట్ర భవిష్యత్తు, గ్రామ భవిష్యత్తు, జిల్లాల భవిష్యత్తు, మండల భవిష్యత్తు, అలాగే విద్యార్థుల భవిష్యత్తు, తల్లిదండ్రుల యొక్క ఆశలు కూడా నెరవేరుతాయి. కాబట్టి ఎప్పటికైనా సరే ఇప్పటికైనా సరే ఈ వీటి యొక్క భవనాల గురించి ఆలోచించండి అన్నట్టుగా ఇక్కడ విద్యా వ్యవస్థ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే విజయనగరంలోని కొత్త వలసలో ప్రమాదం జరిగింది చూద్దాం. కొత్త వలస కేజీబీవీలో అగ్ని ప్రమాదం, రెండు వందల ఎనభై పరుపులు, ఎనభై ఒకటి ట్రంక్ పెట్టెలు దగ్ధం, విద్యార్థులకు తప్పిన పెనుముప్పు. కొత్త వలసలో కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో కేజీబీవీలో బుధవారం వేకువజామున మూడు గంటల దాటాక అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విద్యార్థులకు పెను ప్రమాదం తప్పింది. ఉపాధ్యాయులు ప్రత్యేక అధికారిని విజయ్ కుమారి తెలిపిన వివరాల ప్రకారం విద్యార్థులు ఎప్పట్లాగే మంగళవారం రాత్రి భవనంలోకి కింద గదిలో నిద్రించారు. వేకువజామున లేచిన కొందరు పైగది డార్మెటరీ నుంచి పొగలు రావడం చూసి ఉపాధ్యాయులకు తెలిపారు. కొత్త వలస ఎస్కోట్ నుంచే అగ్నిమాపక వాహనాలతో సిబ్బంది వచ్చి మంటలు ఆర్పారు. ప్రమాదంలో రెండు వందల ఎనభై పరుపులతో పాటు ట్రంక్ పెట్టెలు, దుస్తులు కాలిపోయాయి. ఆస్తి నష్టం సుమారు ఐదు లక్షల వరకు ఉంటుందని అంచనా. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగినట్లని భావిస్తూ ఉన్నారని కొత్త వలస అగ్నిమాపక అధికారి తెలిపారు. డిఈఓ మాణిక్య నాయుడు, ఏసీఓ రామారావు పాఠశాలకు చేరుకుని వివరాలు తెలుసుకున్నారు. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పాఠశాలకు వచ్చి పరిశీలించారు. విద్యార్థుల కోసం విశాఖపట్నం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారమే ఈ పరుపులను అందచేయగా అవన్నీ ప్రమాదంలో గురైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఘటనపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. విద్యార్థుల భద్రతకు చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. ప్రమాదంలో విద్యార్థులు కోల్పోయిన పుస్తకాలు, సామగ్రి తక్షణమే అందచేయాలన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అన్ని విద్యాలయాల్లో భద్రత ఆడిట్ నిర్వహించాలని సూచించారు. అయితే ఢిల్లీలో ఉన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఫోన్ ద్వారా సంబంధించి అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకు ఉన్నారు. రోటరీ అలాగే ఈ విద్యాలయంలో ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు రెండు వందల ఎనభై మంది విద్యార్థులు ఉన్నారు. వీరిలో డెబ్బై ఒకటి మంది ఇంటర్ విద్యార్థులు దుస్తులు ట్రంకు పెట్టెల పైన డార్మెటరీలో ఉంచారు. అంతా కింద గదుల్లో పడుకుంటున్నారు. వేకుజామున మంటలు పొగలు రావడంతో బయటకు పరుగులు తీశారు. ఈ ప్రమాదంలో విద్యాలయానికి నిలిచిపోయిన విద్యుత్ సరఫరాను ఈపీడీఎస్ఎల్ సిబ్బంది ఏఈ అప్పారావు ఆధ్వర్యంలో పునరుద్ధరించారు. ఇక్కడ షార్ట్ సర్క్యూట్కు ఆస్కారమే లేదని ఏఈ చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్న కొత్త వలసలో అయితే మాత్రము కేజీబీవీలో అగ్ని ప్రమాదం అయితే తెల్లవారుజామున మూడు గంటల వేకుజామున మూడు గంటలకైతే మాత్రము మంటలు వచ్చి దీని వరకు అయితే మాత్రము చాలా డార్మెటరీ కానీ ట్రంకు పెట్టెలు ఇవన్నీ కూడా కాలిపోయాయి. విద్యార్థులు అయితే భయాందోళన చెందారు. ఎమ్మటే ఉపాధ్యాయులకు చెప్పారు. అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కూడా పరిశీలించారు. డిఈఓ కూడా స్పందించారు. ఎందుకు దానిపైన మంత్రి కూడాను ఇక్కడ విద్యాశాఖ మంత్రి కూడా ఆరా తీశారు. ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది, కాబట్టి పిల్లలకి ఇబ్బందికరంగా లేకుండా వెంటనే పుస్తకాలు వాటికి సంబంధించినవన్నీ కూడా ఏర్పాటు చేయాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశించడం జరిగింది. అయితే ఎందుకు ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని కూడా అధికారులకు అప్రమత్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఒక పక్క అగ్నిమాపక సిబ్బంది అయితే చెప్తూ ఉన్నారు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని అంటున్నారు. కానీ ఎలక్ట్రికల్ ఏ అయితే మాత్రం షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదని చెప్తూ ఉన్నారు. అసలు ఏ దూరంలో జరిగింది అనేది అయితే మాత్రం ఉన్నతాధికారులు దీనిపై నివేదిక కూటమి ప్రభుత్వంలో ఉన్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అడగడంతోనే ఒకేసారి అందరూ కూడా అప్రమత్తమయ్యారు. స్థానిక ఎమ్మెల్యే కూడా వెళ్ళి పరిశీలించారు. అలాగే ఢిల్లీలో ఉన్న మంత్రి ఇక్కడ కొండపల్లి శ్రీనివాస్ కూడా ఫోన్ లైన్లో తీసుకొని ఎందుకు ఈ ఘటన ఏ విధంగా జరిగింది, దీనిపై వెంబటే నివేదిక ఇవ్వాలి, అలాగే పిల్లలకు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలనేది మాత్రము అధికారులు నాయకుడికి దశ దిశ నిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన చూద్దాం. సంతృప్తేనా వినతుల పరిష్కారంపై జిల్లా వాసులు మాటిది. ప్రజల నుంచి వచ్చే వినతుల పరిష్కారానికి సంబంధించి కొన్ని శాఖల చర్యల అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. ప్రధానంగా పురపాలక స్టాంపులు, రిజిస్ట్రేషన్ విభాగాల నుంచి స్పందన కొరవడుతుందని అర్జీదారులు చెప్తూ ఉన్నారు. శాఖల వారీగా అందే ఫిర్యాదులపై ఇటీవల నిర్వహించిన ఆడిట్ ద్వారా ఈ విషయం వెల్లడైంది. కొన్ని విభాగాల తీరుపై ముప్పై శాతానికి పైగా ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేశారు. గత ఏడాది జూన్ నుంచి పరిశీలిస్తే ఇప్పటి వరకు నలభై ఒకటి వేల ఏడు వందల ఐదులు వినతులు వచ్చాయి. వీటి పరిష్కారానికి సంబంధించి పీజీఆర్ఎస్ బృందం అయితే మాత్రం ఫీడ్బ్యాక్ కాల్ సెంటర్ సచివాలయ పరిధిలో ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది అర్జీదారులను కలిసింది. సంబంధించిన అధికారులు ప్రవర్తన, మాట్లాడిన తీరుపై ఆరా తీసింది. ఆన్లైన్ పీజీఆర్ఎస్ మెయిల్, సీఎంఓ ప్రజా వేదిక, డిప్యూటీ సీఎం కార్యాలయం, సీఎం రెవెన్యూ సదస్సులు, మంత్రులు ఇతర రూపాల్లో వచ్చిన వినతుల పరిష్కార తీరుపై బృందం వివరాలు సేకరించింది. ఇందులో ఐదు వేల ముప్పై మూడు మంది పూర్తి అసంతృప్తి వ్యక్తం చేశారు. వీటిని క్రోడీకరించి తగిన చర్యలు తీసుకోవాలని సూచిస్తూ జిల్లా అధికారుల శాఖకు సూచించింది. రెవెన్యూ శాఖపై పదిహేను పాయింట్ నలభై శాతం మంది అసంతృప్తి వ్యక్తం చేస్తారు. ఈ విభాగానికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఇప్పటి వరకు అత్యధికంగా ఇరవై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు అర్జీలు వచ్చాయి. ఇందులో పంతొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు వినతులపై ఆడిట్ నిర్వహించారు. రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. పుల పురపాలక అడ్మినిస్ట్రేషన్పై అత్యధికంగా ముప్పై ఆరు పాయింట్ యాభై ఎనిమిది శాతం మంది ఫిర్యాదు చేసినట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే సంతృప్తైన వినతుల పరిష్కారంపై జిల్లా వాసులు మాట ఏమిటి అంటూ ఇక్కడ ఒక సర్వే అయితే మాత్రం కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అయితే జిల్లాలో ఇన్ని ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి, వాటికి అధికారులు అప్రమత్తమయ్యి ప్రజలకి సమస్యలు తీరుస్తున్నారా లేదని అంటే మాత్రం అసంతృప్తి అని ఇక్కడ ఎక్కువ శాతం అయితే మాత్రం మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ సమస్య ఉండేటప్పుడు జిల్లా అధికారులకి, కలెక్టర్కి దానికి సంబంధించిన ఇక్కడ గ్రీవెన్స్కి అయితే వెళ్తూ ఉన్నారు. కానీ సమస్యల పరిష్కారం అనేది త్వరితగతంగా జరగకపోవడం పైన ఇక్కడ సీఎం ఆఫీస్ నుండి పూర్తిగా నివేదిక తీసుకురావడంతో ఎప్పటికైనా సరే ప్రజల నుంచి వస్తున్న ప్రతి ఫిర్యాదుకు కూడాను సమాధానం చెప్పి వాళ్ళ యొక్క సమస్యలు లేకుండా చూడాలని అన్నట్టుగా ఇక్కడ దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. వినతుల పరిష్కారాలపై జిల్లా వాసులు మాట ఏమిటని తెలుసుకుంటే మాత్రం చాలా అసంతృప్తి అయితే మాత్రము అధికారుల నుంచి వస్తూ ఉంది. వారి ప్రవర్తన ఎలాగుంది, వాళ్ళ యొక్క ఫిర్యాదులు చేసేటప్పుడు వాళ్ళతో సరిగ్గా మాట్లాడుతున్నారా లేదా అని పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో చేస్తే మాత్రము చాలా వరకు అయితే మాత్రం అధికారులపై పెద విరుస్తూ ఉన్నట్టుగా ప్రజల్లో నుంచి ఒక సర్వే వచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి ప్రధాన కేంద్రాలుగా మినీ అంగన్వాడీలు ఉన్నట్టు పార్వతీపురం కొత్త వలస ప్రధాన అంశం చూద్దాం. ఉమ్మడి జిల్లాలో తొమ్మిది వందల ముప్పై రెండు మందికి కార్యకర్తలుగా గుర్తింపు. మినీ అంగన్వాడీలను ప్రధాన కేంద్రాలుగా ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయించింది. దీంతో పార్వతీపురం, విజయనగరం జిల్లాలో తొమ్మిది వందల ముప్పై రెండు మినీ అంగన్వాడీలకు ప్రధాన కేంద్రాలుగా మారనున్నాయి. ఇక్కడ కార్యకర్తలను నెలకు ఏడు వేల ఐదు వందల వేతనంగా అందిస్తూ ఉన్నారు. ప్రధాన కేంద్రాల నుంచి సరుకులు తీసుకొచ్చి అందించడం వీరి బాధ్యత. ప్రధాన కేంద్ర స్థాయిలోనే ఇవి పనిచేస్తూ ఉన్నాయి. దీంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలంటే కనీసం వెయ్యి మంది నుంచి జనాభా ఉండాలి. దూరంగా ఉన్న గ్రామాల్లో నూట యాభై నుంచి మూడు వందల మంది జనాభా ఉన్న చోటే మినీలు ఏర్పాటు చేశారు. ప్రధాన కేంద్రాల్లో సహాయకులు ఉంటారు, ఇక్కడ ఉండరు. సహాయకులకు ఇచ్చే వేతనానికే మినీ కేంద్ర కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నారు. మంత్రివర్గ నిర్ణయంతో వీరు కార్యకర్తలతో సమానంగా నెలకు పదకొండు వేల ఐదు వందల వేతనం పొందే వీలుంది. అంగన్వాడీ కార్యకర్తగా గుర్తించేందుకే వీరు పదో తరగతి ఉత్తీర్ణత ఉండాలి. ఎవరైనా విద్యా అర్హత లేని వారు ఉంటే ఏడాది కాలంలో పదో తరగతి ఉత్తీర్ణత కావాల్సి ఉంటుంది అంటూ ఇక్కడ తెలుస్తూ ఉంది. హామీలు నెరవేరుస్తున్నాం. రాష్ట్రంలో ఆరు వేల ఎనిమిది వందల యాభై మంది మినీ కార్యకర్తలను అంగన్వాడీ కార్యకర్తలుగా గుర్తింపునకు మంత్రిమండలి ఆమోదించింది. ఈ కేంద్రంలో పనిచేసేందుకు ఏడు వేల మంది ఆయాలను నియమించాలని నిర్ణయించాం. ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తున్నట్టు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సంజయ్ రాణి ఇక్కడ చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ప్రధాన కేంద్రాలుగా మినీ అంగన్వాడీలు ఉంటాయి. ఉమ్మడి జిల్లాలో ఎప్పటికైతే మాత్రం తొమ్మిది వందల ముప్పై రెండు మంది కార్యకర్తలుగా గుర్తింపు వచ్చింది. అయితే ఒక అంగన్వాడీ కావాలి అంటే మాత్రము ప్రధానంగా కనీసం వెయ్యి మంది జనాభా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్క అంగన్వాడీని ఆయా ప్రధానమైన అంగన్వాడీల నుంచే మినీ అంగన్వాడీల సరుకులు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. అయితే ఇలా కాదు, మినీ అంగన్వాడీ వాళ్ళు కూడాను చాలా వరకు గుర్తించామన్నట్టుగా ఇక్కడ మంత్రి చెప్తూ ఉన్నారు. అలాగే ఈ మినీ అంగన్వాడీలు అయితే మాత్రము ఇప్పుడు పూర్తిగా తొమ్మిది వందల ముప్పై రెండు తొమ్మిది వందల ముప్పై రెండు అంగన్వాడీలుగా మేము గుర్తించాము. అక్కడ ఉన్న ఆయాలే మాత్రమే అక్కడ ఉంటారు. అక్కడ ఉన్న తర్వాతను వాళ్ళకి కూడా గౌరవ వేతనం ఇక్కడ ప్రధాన అంగన్వాడీలకు ఏ విధంగా అయితే వస్తుందో అక్కడ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వేతనం ఇవ్వడం జరుగుతుంది అన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇచ్చిన హామీలన్నీ కూడాను ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నామన్నట్టుగా తెలుపుతూ ఉన్నారు మంత్రి. చూస్తూ ఉండండి MV news, నేను మీ ఎంవి నాయుడు.